పిల్లలకి అప్పటికప్పుడు ఏదైనా స్వీట్ని చేయాలి అనుకున్నా, పండుగల టైంలో దేవుడికి నైవేద్యంగా పెట్టాలి, గుళ్ళో ప్రసాదాన్ని పంచిపెట్టాలి అనుకున్నప్పుడు ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా సింపుల్గా, చాలా క్విక్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అసలు ఈ రెసిపీ ఏంటి అనేది చూడాలి అనుకుంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. Hi everyone, welcome back to my channel Telugu home foods. ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫస్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక 2 to 3 tablespoons వరకు నెయ్యిని వేసుకోవాలి. ఇలా నెయ్యి కొంచెం వేడైన తర్వాత ఇందులోకి జీడిపప్పు, బాదం పప్పును వేసి దోరగా వేయించుకోవాలి. ఇది ఇలా కొంచెం దోరగా వేగిన తర్వాత ఇందులోకి ఒక పిరికెడ వరకు కిస్మిస్ని కూడా వేసుకొని వీటిని కూడా వేయించుకొని ఈ డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ స్వీట్ రెసిపీలోకి మనం డ్రై ఫ్రూట్స్ని ఎంత ఎక్కువ వేసుకుంటే మనకి టేస్ట్ అనేది అంత బాగుంటుంది. మనకి దసరా నవరాత్రులు అనేవి స్టార్ట్ అవుతున్నాయి కదా. ఈ నవరాత్రులలో మనం అమ్మవారికి రకరకాల నైవేద్యాలని చేసి పెడుతూ ఉంటాం. అలాంటి టైంలో రోజుకొక ప్రసాదాన్ని చేస్తూ ఉంటాం కదా. ఈ 9 రోజులలో ఏదో ఒక రోజు నైవేద్యంగా ఈ ప్రసాదాన్ని చేసి పెట్టండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నిటిని వేయించి పక్కకి తీసుకున్న తర్వాత అదే నేతిలోకి ఒక కప్పు వరకు బొంబాయి రవ్వను కూడా వేసుకోవాలి. దీన్ని కూడా పచ్చి వాసన పోయి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు నిదానంగా కలుపుకుంటూ వేయించుకోవాలి. దీన్ని మనం ఎంత మంచిగా వేయించుకుంటే మనకి స్వీట్ అనేది అంత టేస్టీగా ఉంటుంది. ఇదంతా ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పాలను వేసుకోవాలి. ఇక్కడ నేను చిక్కటి పాలని ఒక అర లీటర్ వరకు తీసుకుంటున్నాను. మనం కాగబెట్టి చల్లార్చుకున్న పాలను ఈ రవ్వ మొత్తంలోకి వేసి మొత్తాన్ని ఎక్కడా లంప్స్ లేకుండా మంచిగా కలుపుకోవాలి. దీన్ని ఇలా నిదానంగా బాగా మిక్స్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. మనం దీన్ని ఉడికించుకునేటప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోకూడదండి. లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని నిదానంగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇది ఇలా ఉడుకుతుండగానే ఇందులోకి మనం తీపికి సరిపోను పంచదారని వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకుంటామో సేమ్ అదే క్వాంటిటీలోకి పంచదారని కూడా వేసుకొని ఇదంతా బాగా కలిసేలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మనం రెగ్యులర్గా ఈ స్వీట్ని వాటర్ వేసి చేసుకుంటూ ఉంటాం కదా, అలా కాకుండా ఒకసారి ఇలా పాలను వేసి ట్రై చేసి చూడండి. ఈ స్వీట్ టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పటివరకు ట్రై చేయని వాళ్ళు ఉంటే ట్రై చేసి తప్పకుండా ఎలా ఉందనేది ఒక చిన్న కామెంట్ చేయండి. ఇప్పుడు ఇదంతా బాగా దగ్గరకు ఉడికిన తర్వాత ఇందులోకి మనం ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ వేసి మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా డ్రై ఫ్రూట్స్ వేసుకొని మొత్తాన్ని కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని బౌల్లోకి తీసుకొని దేవుడికి నైవేద్యంగా పెట్టుకుంటే ఎంతో టేస్టీగా ఉండే స్వీట్ రెసిపీ అనేది రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయండి.
అలానే ఇన్స్టాలో కూడా TELUGU HOME FOODS పేజ్ని ఫాలో అవ్వండి. లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇప్పటివరకు నా వీడియోస్ని ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా చూసి వీడియోస్ నచ్చితే ఒక లైక్ అనేది చేయండి. మీరు వీడియోని లైక్ చేయడం వల్ల వీడియోస్ అనేవి మరికొంతమందికి రికమెండ్ అవుతాయి. Thanks for watching.